అంబేద్కర్ గారు ఈ రోజు ఆయన యొక్క జయంతిని నంద్యాల పార్లమెంట్ కార్యాలయంలో అబరీష్ వదన గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతా ఉంది మనం చూస్తే అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు భారతదేశం యొక్క స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి న్యాయవాద న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన వారు అదే విధంగా అట్టడుగు బలిగిన బడుగు బలిన వర్గాల వారి ఈయన నాయకుడా ఈయన అని చెప్తారు కాదండి అంబేద్కర్ గారు ప్రజలందరి మనిషి అని కూడా మనం చెప్పుకోవచ్చు ప్రతి ఒక్కరి కోసం మహిళల కోసం సమాజంలో ఉండే అట్టడుగు వర్గాల కోసం ప్రజలందరి కోసం ఎంతో ఆలోచించి ఒక రాజ్యాంగాన్ని రచించి రచించిన మహోన్నతమైన వ్యక్తి అని కూడా మనం చెప్పుకోవచ్చు మనం కనుక చూస్తే ఆయన మహిళల కోసం మహిళల సమాన హక్కుల కోసం మహిళ పక్షపాతిగా ఆ రోజు ఒక బిల్ మంత్రి పదవిని కూడా మహోన్నతమైన వ్యక్తిగా స్త్రీల యొక్క కూడా మనం చెప్పుకోవచ్చు ఎంతో గొప్ప రాజ్యాంగాన్ని రచించారు రచించిన తర్వాత ఆయన ఒకటే చెప్పారండి ఈ రాజ్యాంగాన్ని ధర్మం ప్రకారం కరెక్ట్ రాజ్యాంగంలో ఉండేది ప్రతి ఒక్కటి కూడా ఫాలో అయితే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అలా కాకుండా దీనిని డిజిట్ చేయకుండా ఉపయోగించాలి అని చెప్పిన వ్యక్తి ఈ రోజు మనం ఏదైనా ఉంది ఆయన యొక్క ఆశయాలను ఆయనకు మనం ఇచ్చే గౌరవిస్తూ ఈ ప్రభుత్వాలు అన్ని కూడా న్యాయబద్ధంగా రాజ్యాంగాన్ని గౌరవించి ముందుకెళ్తే మనం ఆయనకి ఇచ్చిన అసలేన నివ్వాలి అదే అవుతుంది